Hi friends, Basha tyres available Vissannapeta. మీకోసం నేను ఇవాళ మూడు రకాల mrf టైర్లు చూపిస్తాను, అలాగే మూడు రకాల రీబటన్ టైర్లు చూపిస్తాను. నచ్చిన వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల నా వీడియోలు కొంచెం ముందుగా వెళతాయి, నా వ్యాపారం కొంచెం అభివృద్ధి అవుతూ ఉంటుంది. ఇప్పుడు టైర్లు ఎలా ఉన్నాయో మీకు దగ్గర నుంచి చూపిస్తాను, అలాగే వాటి బటన్ చూపిస్తాను, వాటి యొక్క పొజిషన్ కూడా చెప్తున్నాను. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
ఇవి mrf టైర్లు. ఏ టైర్ కూడా చిన్న స్టిక్కర్ కానీ పిన్ హోల్ కానీ ఎయిర్ కానీ లేదు. బటన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎవరికైనా కావాల్సి వస్తే డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. ఈ రీబటన్ టైర్లు నైలాన్లు. ఈ టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. లారీకి వేసుకోవచ్చు, ట్రాక్టర్కి వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి రేడియల్ టైర్లు అండ్ రీబటన్ టైర్లు. ఇవి లారీ డమ్మీకి వేసుకోవచ్చు, లిఫ్ట్కి వేసుకోవచ్చు. ఈ టైర్లు అయితే హౌసింగ్ కూడా వేసుకోవచ్చు. టైర్లు చాలా అద్భుతంగా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అంతేకాకుండా మీకు 13లు కావాలన్నా, 14లు కావాలన్నా, 16లు కావాలన్నా నా నెంబర్కి ఫోన్ చేయండి. దొరికితే మీకు వెంటనే వాట్సాప్లో పెడతాను. నచ్చిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మనకి ఫోన్పేలో చూసి ఈ టైర్లు కొనుక్కెళ్ళారు. వాళ్ళు నేను వీడియో తీస్తాను, వాళ్ళు వద్దన్నారు. ఈ టైర్లు మనం ఇచ్చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ టైర్లు. వాళ్ళు వచ్చి తీసుకున్నారు నిన్న. ఈరోజు మీకు చూపిస్తున్నాను. వాళ్ళు నేను వీడియో తీస్తా అంటే వాళ్ళు నవ్వి వద్దన్నారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు ఎక్కువగా వెళుతూ ఉంటాయి. కార్ టైర్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలో చెప్తే నేను తెచ్చిస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. Please subscribe me. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వ్యాపారం ఎక్కువగా వెళుతుంది. ఇంకా 2 రోజుల్లో కొత్త టైర్లు తీసుకొచ్చి పెడతాను వీడియో. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. యూట్యూబ్లో పెట్టిన టైర్లన్నీ అయిపోయాయి. రేపు వెళుతున్నాను. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే నెంబర్కి ఫోన్ చేయండి. Bye friends.